గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష కోసం పెద్దపల్లి జిల్లా పరిధిలోని పద్నాలుగు సెంటర్లను అధికారులు ఏర్పాట్లు చేశారు. గ్రూప్ వన్ పరీక్షకు పెద్దపల్లి జిల్లా పరిధిలోని పెద్దపల్లిలో ఆరు, సుల్తానాబాద్లో రెండు, రామగిరిలో ఒకటి, రామగుండంలో ఐదు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయగా మొత్తం ఆరు వేల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులను ఉదయం తొమ్మిది గంటల నుంచి పరీక్షా కేంద్రంలోకి అనుమతిచ్చారు. పది గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లభించదని తెలియజేశారు. గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షా కేంద్రాలను రామగుండం సిపి శ్రీనివాస్ సందర్శించి బందోబస్తుతో పరీక్షలు జరుగుతున్న పరీక్షా కేంద్రాల పరిసరాలపై పోలీసులతో పాటు ఇన్విజిలేటర్లు దృష్టి పెట్టాలని, పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మంది గుమకూడవద్దని సూచించారు. పరీక్షలు జరిగే సమయంలో పోలీసు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా విధులు నిర్వహించాలని సూచించారు. ప్రశ్నాపత్రాలు తీసుకువెళ్లడం, ఎగ్జామ్ పూర్తయిన తర్వాత మరియు జవాబు పత్రాలను తిరిగి పోలీస్ స్టేషన్ తీసుకువచ్చే వరకు పోలీస్ భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని, పరీక్షా కేంద్రాల వద్ద కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. అలాగే పరీక్షా కేంద్రంలోకి ఎలాంటి సెల్ ఫోన్, ఇతరత్ర ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించడం లేదన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాకరంగా నిర్వహిస్తున్న group one preliminary examination start అయింది. ఈరోజు రామగుండం కమిషనరేట్లో, పెద్దపల్లిలో, తర్వాత మంచిర్యాలలో రెండు కలిపి ఫార్టీ వన్ సెంటర్స్ ఉన్నాయి మాకు. ఆ ఫార్టీ వన్ సెంటర్స్ గాను టీజీపీఎస్ గైడ్లైన్స్ ప్రకారం ఏవైతే చేయాలనో మన బందోబస్తు ప్రకారంగా మేము దానికన్నా కొద్దిగా ఎక్కువనే మేము చూసుకున్నాము. ఇక్కడ ప్రతి సెంటర్లో కూడా డెఫినెట్గా ఒక S I rank officer and four constables and minimum one lady home guard or constable, ఇద్దరు ఇచ్చారు. యా, తో ఇద్దరు కౌంట్ ఒక లేడీ, ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. అండ్ లేడీ కటన్ కూడా పెట్టాము ఇక్కడ ఫ్రిస్కింగ్ చేయాలి.